సార్ అందరికీ నమస్కారం అండి. నిన్న మొన్నటి వరకు ముఖ్యమంత్రిగా పనిచేసిన గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన 5 ఏళ్ల పరిపాలన అరాచకం, అవినీతిమయం, ఆశ్రిత పక్షపాతం, బంధుప్రీతితో కొట్టుమిట్టాడుతుండేది 5 ఏళ్ల పరిపాలన గౌరవ జగన్మోహన్ రెడ్డి గారిది. ఆయన అవినీతి ఎలా ఉందంటే, అవినీతి కొండ త్రవ్వుతూ ఉంటే ఒక్కొక్కటి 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 బయటపడుతున్నాయి. అవినీతి కొండ నుంచి ఈ పాములు వేలాదిగా ఒక్కొక్కటి బయటపడుతూ ఉన్నాయి. ప్రజలందరూ కూడా ఉలిక్కి పడుతున్నారు. ఈ రోజున పేపర్లో ఏం చూడాల్సి వస్తుందో జగన్మోహన్ రెడ్డి గారి అవినీతి భాగవతం, రేపేమొస్తుందో, మొన్నేమొచ్చిందో చూడండి, ఈ రకంగా తయారైంది. నేను అడుగుతున్నా ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారిది మీదొక పరిపాలన మిస్టర్ జగన్మోహన్ రెడ్డి, గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్య, ప్రజల సొమ్ముని యథేచ్ఛగా ఏ ఆటంకం లేకుండా ఎలా కొట్టేయచ్చు అనేది ఏదన్నా ఒక యూనివర్సిటీ ఉంటే ఆ యూనివర్సిటీకి వైస్ ఛాన్సలరే ఈ జగన్మోహన్ రెడ్డి. ప్రజాధనాన్ని కొట్టేయటంలో పెద్ద పిహెచ్డీలు చేసినాడు ఆయన. మీకు చిన్న ఉదాహరణ చెబుతాను నేను. అవినీతిమయం జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన. ఈ మద్యం అంతా కూడా స్పూరియస్ లిక్కర్, కల్తీ మద్యం, సొంత డిస్టిలరీస్, ఈ మద్యం మొత్తం కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఈ మద్యం సరఫరా కావచ్చు. ఈ మద్యాన్ని అమ్మకం పెట్టడం కానీ, ప్రభుత్వ షాపుల్లో విక్రయించడం కానీ, ఇదంతా కూడా సూపర్వైజ్ చేసేది చిత్తూరు జిల్లా పెద్ద మనిషి కొడుకు. చిత్తూరు జిల్లా పెద్ద మనిషి ఎవరు? ఇక అందులో దాపరికమేముంది, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు. ఆయన కొడుకు ఎవరు? గౌరవ పార్లమెంటు సభ్యుడు మిథున్ రెడ్డి గారు. ఆయన నేపథ్యంలో రాష్ట్రంలో 4 సంవత్సరాల 2 నెలలు మద్యం యథేచ్ఛగా కాలువలై పారింది, ఏరులై పారింది, ఒక నదిలాగా ప్రవహించింది రాష్ట్రంలో. అంతా కల్తీ మద్యం. నంగనాచిలాగా కబుర్లు చెబుతున్నారు. తామేమీ చేయలేదు, అవినీతి అంటే మాకు తెలియదు అన్నట్లుగా మాట్లాడుతున్నారు గౌరవ ఆనాటి పెద్దలందరూ కూడా. ఈ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి కుమారుడు మిథున్ రెడ్డి గారు ఆనాటి డిస్టలరీస్ ద్వారా సంపాదించిన డబ్బంతా కూడా బిగ్ బాస్కి ఇస్తారు. ఎవరి బిగ్ బాస్? రహస్యమా? మీకు తెలీదా ఎవరి బిగ్ బాస్? నాకు తెలీదా? రాష్ట్రంలో అందరికీ తెలీదా? రాష్ట్రంలో తెలియని వాళ్ళు ఎవరు? అయ్యా, రాష్ట్రంలో మద్యం కుంభకోణం ద్వారా కోట్లాది రూపాయలు, దాదాపు 3,000 కోట్ల రూపాయలు కొట్టేశారు. ఈ 3,000 కోట్ల రూపాయలు కూడా ఒక బిగ్ బాస్కి ఇచ్చారట తాడేపల్లిలో. ఎవరు ఆ బిగ్ బాస్ అంటే ఏమన్నా రహస్యం అది? ఎవరికి తెలియందా అది? Who is Bigg Boss at Tadepalli అని ఒక ప్రశ్న వేస్తే 7వ తరగతి చదివే కుర్రాడు కూడా చెబుతాడు, that gentleman is this, ఈయన అని చెబుతారు. ఆయన కాదని చెప్పగలవని ఈరోజు ప్రశ్న వేస్తున్నా. ఇంకా మీ పేరు చెప్పలేదు నేను. ఆయనే జగన్మోహన్ రెడ్డి గారు అయ్యుంటారు అని నేను అనలేదు. ఇంకా అయ్యుంటారు అని నేను ఎందుకన్నానంటే మళ్ళీ నాకు నోటీసు పంపిస్తాడు, నాలాంటి అవినీతి పరుణ్ణి నువ్వు, నాలాంటి నీతిమంతుణ్ణి అవినీతి పరుడు అంటావా, నాకు ఒక 10 కోట్లకి నువ్వు కట్టు డబ్బు అని నా కోర్టులో నోటీస్ పంపిస్తాడు. అందుకనే అయ్యుండొచ్చు అంటున్నారు, కాదని చెప్పాలి మీరే. ఏ varla ramaiah గారు నేను అనుకుంటున్నామో, నేను కాదయ్యా అది ఫలానా అని చెప్పే ధైర్యం ఉందా mister Jaganmohan Reddy, former chief minister of the state? చెప్పగలరా? నేను మిథున్ రెడ్డిని అడుగుతున్నా, మిథున్ రెడ్డి మీరు సంపాదించిన ఈ డబ్బంతా